వేస్తే ఉరేనని ఆనాటి దొరవారు చెప్తే, ఒరేసిన రైతన్నకి మద్దతు ధరతో పాటు సన్న వడ్లకి క్వింటాలకి 500 ఇచ్చిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. పేద పిల్లల హాస్టల్లో ఉన్న పిల్లలకి ఆనాటి ప్రభుత్వం సరిగా బువ్వ పెట్టకపోతే, ఈ ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత 40% డైట్ ఛార్జీలు పెంచాం. ఆడపిల్లలకి 200% కాస్మెటిక్ ఛార్జీలు పెంచాం. ఇందాకనే దయానంద్ గారు చెప్పినట్లు ఆనాడు స్కూళ్ళు, రెసిడెన్షియల్ స్కూళ్ళు పెట్టామని గొప్పలు చెప్పారు. అవి ఎక్కడ పెట్టారయ్యా అంటే మూతపడ్డ కోళ్ల ఫారాల్లో, మూతపడ్డ రైస్ మిల్లుల్లో పెడితే పేద పిల్లలు అనేక మంది పాము కాట్లకి గురై ఆనాడు చనిపోతే, ఈ ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత 200 కోట్లు ప్రతి నియోజకవర్గానికి ఇచ్చి అత్యంత అధునాతనమైన సౌకర్యాలతో అద్భుతంగా ఇంటర్నేషనల్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ని ఈ ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదిక మీద ఏర్పాటు చేస్తుంది. ఇలా అనేక కార్యక్రమాలు చేస్తుంది కాబట్టి గడిచిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు సుమారు 68-69% సర్పంచులు గెలిచారు అనేది 10 సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళకి కనిపించదు. అదే విధంగా ఈనాడు పేదవాడికి ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఇందాక డాక్టర్ గారు చెప్పినట్లు ఇల్లు ఇవ్వాలనే జ్ఞానం లేకపోతే ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరమే రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల ఇల్లు ఇచ్చి అందుట్లో మన సత్తుపల్లి నియోజకవర్గానికి 3,500 ఇల్లు ఒక విడత ఇచ్చాం. రేపు ఏప్రిల్లో మళ్ళీ ఇస్తున్నాం, మళ్ళీ ఇస్తున్నాం, మళ్ళీ ఇస్తున్నాం. మొత్తం 4 సార్లు ఒకసారి ఇచ్చాం, ఇంకా 3 సార్లు అర్హులైన ప్రతి పేదవాడికి నీది ఏ కులమని అడగం, నీది ఏ మతమని అడగం, చివరికి నీది ఏ పార్టీ, నీది టిఆర్ఎస్ పార్టీ అయితే ఇవ్వమని చెప్పాం. వాళ్ళు పేదవాళ్ళు అయ్యుంటే చాలు, వాళ్ళు లబ్ధి పొందుంటే ఆ పేద పెద్దమ్మ ఈ ఇందిరమ్మ ప్రభుత్వాన్ని మనసారా దీవిస్తుందనే ధైర్యం మా ప్రభుత్వానికి ఉంది. అంతేకాదు, అనేక పర్యాయాలు డాక్టర్ గారు నన్ను, గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగారు, ఇక్కడ ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలు చాలా మంది ఉన్నారు. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చిన ఇళ్ల స్థలాలు తప్ప దొరల పాలనలో ఒక్క ఇళ్ల స్థలం కూడా ఇవ్వలేదు. ఈ సత్తుపల్లి పట్టణంలో నిరుపేదలు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి ఇళ్ల స్థలాలు కావాలి, దానికి మార్గం అన్వేషించాలి అని దయానంద్ గారు, రాగమయి గారు 2-3 పర్యాయాలు నన్ను, తుమ్మల గారిని, భట్టి గారిని అడిగి నేను స్వయంగా ముఖ్యమంత్రి గారితో ముగ్గురం కూర్చొని మాట్లాడినప్పుడు కూడా ఇది చర్చ జరిగింది. ఇక్కడ ఒకటే మనకి అవకాశం ఉంది. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో, తర్వాత తెలుగుదేశం వచ్చిన తర్వాత ఏదైతే బేతిపల్లి కెనాలకు సంబంధించిన కెనాలు నిరుప్రయోగంగా ఉండి కెనాలు ఇంకొక పక్కకు షిఫ్ట్ అయినప్పుడు అక్కడ ఉన్న భూమి ఏదైతే ఉందో ఆ పట్టా భూమిలో నిరుపేదలు ఎవరైతే ఈ సత్తుపల్లి మున్సిపాలిటీలో ఉన్నారో దాన్ని